My channel Murali furnitures, Murali wood works. మీకైతే ఒక మ్యాటర్ చెప్దామని వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ మనకి ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఒకటి అమలు చేసింది. దానికైతే వుడ్ దర్వాజాలు, తలుపులు, కిటికీలు పడతాయి ఫ్రెండ్స్. ఇది మాది వుడ్ వర్క్ షాప్ కాబట్టి మీకు అతి తక్కువ ధరలో దర్వాజాలు కానీ, లేదా ప్లస్ కిటికీలు కానీ, ప్లస్ విండోస్ కానీ, లేదా వుడ్కు సంబంధించి ఎవ్రీథింగ్, లేదా ప్లాస్టిక్ దర్వాజాలు కానీ మీకు కావాల్సి వస్తే నాది నల్గొండ జిల్లా హాలియా దగ్గరలో. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కానీ, ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళకి కానీ మీకు దర్వాజాలు, తలుపులు కావాలి, తక్కువలో కావాలి అనుకుంటే, ఎమర్జెన్సీ ఎమ్మటే కావాలనుకుంటే నన్ను మెసేజ్ చేయండి, నన్ను సంప్రదించండి. మురళీ ఫర్నిచర్స్, మురళి వుడ్ వర్క్స్, హాలియా, మిర్యాలగూడ రోడ్డుకు ఉంటుంది హాలియాలో. మీకు అతి తక్కువ ధరలో ఇవ్వబడును. నెక్స్ట్ మీరు వేరే దగ్గర చేపించుకోవాలనుకున్నా కానీ ఎంత పెట్టొచ్చండి, ఇప్పుడు సైజు పలానా సైజు దర్వాజా ఉంది, ఎంత పెట్టొచ్చు, ఏ సైజు దర్వాజా ఎంత తీసుకోవచ్చు, తలుపు ఎంత తీసుకోవచ్చు అని నన్ను మెసేజ్లో పెడితే మీకు నేను సలహా ఇస్తా. మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా నా వంతు సాయం నేను చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.